నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో యూనియన్ బ్యాంక్ వద్ద రైతులు ఆందోళన. తమకు పంట రుణాలు ఇవ్వడం లేదని, దళారులు ఆశ్రయించిన వారికి మాత్రమే బ్యాంకు రుణాలు అందుతున్నాయని ఆందోళన నిర్వహించారు. గతంలో సకాలంలో రుణాలు వచ్చేవని, రైతు బంధు కూడా రావడం లేదని, గతంలో రుణాలు సకాలంలో పొందేవాళ్లమని, రైతులకు రైతు బంధు వచ్చేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు సకాలంలో చేరుకుని ఆందోళన విరమింపజేశారు. ఈ సమస్యలపై పలు రైతులు మాట్లాడారు.
మాది పోచారం గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం. మేము వచ్చేసి దగ్గర దగ్గర 3 నెలలు అయిందండి. మాకు కేసీఆర్ పట్టా ఇచ్చిన కానుండి ఈ రోజు వరకు మాకు ఆంధ్ర బ్యాంక్ లో లోన్ ఇస్తామని చెప్పేసి మా ఇంటికి వచ్చారండి ఫీల్డ్ ఆఫీసర్ గారు, బ్యాంక్ మేనేజరు ప్లస్ మనోహర్ గారు. వీళ్ళు ముగ్గురు మా గ్రామ పంచాయతీకి వచ్చేసి మా దగ్గర bank account details, pan book, account book, ఈ జిరాక్స్ డాక్యుమెంట్ తీసేసుకున్నారు. తీసేసుకున్న ఎందుకు సార్ మీరు తీసుకున్నారంటే, మేము మీ సిబిల్ స్కోర్ చెక్ చేసి మీకు ఒక లోన్ ప్రొవైడ్ చేస్తాము, గవర్నమెంట్ మాకు ఆదేశాలు ఇచ్చింది, మీకు లోన్ ఇస్తామని చెప్పారని చెప్పేసి మేము డాక్యుమెంట్స్ ఇచ్చామండి. డాక్యుమెంట్స్ ఇస్తే ఇప్పటి వరకు 3 నెలల వరకు మాకు లోన్ చేయడం లేదు. మాకు ఒరిజినల్ పట్టా కావాలంటే మేము ఒరిజినల్ పట్టా తీసుకొని బ్యాంకుకి వచ్చాము. బ్యాంకుకి వచ్చేసి మాకున్న ఎవిడెన్స్ అన్ని బ్యాంక్కి సబ్మిట్ చేశాం. సబ్మిట్ చేసి 3 నెలలు అవుతుందండి. ఇప్పటి వరకు మాకు ఎటువంటి లోన్స్ అప్రూవల్ చేయట్లేదు. ఒకటి రైతులు డైరెక్ట్ రైతులు వస్తుంటే అప్రూవల్ బ్యాంక్ లోన్ ఇవ్వట్లేదండి. మధ్యవర్తులు ఉన్నారు చాలా మంది, వేరే వేరే ఊర్ల నుండి ఒక తండాకు వచ్చేసి ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళు రైతుల దగ్గర కమిషన్ దగ్గర తీసుకొని వాళ్లకు తీసుకుంటున్నారు. వాళ్ళు 10 లక్షల రూపాయలు చేసుకుంటే 10,000 మాట్లాడుకుంటున్నారు. అలా మాట్లాడుకుని వాళ్లకు లోన్లు అవుతున్నాయి తప్ప కామన్ రైతులు ఏ ఒక్క రైతు వచ్చినా కానీ సింగిల్ పర్పస్ సింగిల్ ఎవరు వచ్చినా లోన్ చేయట్లేదు. కమిషన్ దారులు ఉంటేనే లోన్లు అవుతున్నాయి. మా నాన్న పేరు నాది ఇంకా లోపలనే ఉంది. మా నాన్న పేరు వాంకృత లోకా అండి. సిబిల్ స్కోర్ చెక్ చేసి నేను డాక్యుమెంట్ బ్యాంక్ లో ఇచ్చింది 24వ తారీఖు 11వ నెల 2023లో నేను బ్యాంక్ లో డాక్యుమెంట్ సబ్మిట్ చేశానండి. సిబిల్ స్కోర్ వచ్చేసి 85,000. మా నాన్న పట్టా వచ్చేసి ఎకరం 25 గుంటలు ఉందండి. సిబిల్ స్కోర్ తీసేసి ఇప్పటికీ 3 నెలలు అవుతుంది. 85,000 రూపాయలు సిబిల్ స్కోర్ చేశారు. సో ఇప్పటి వరకు అకౌంట్ లో డబ్బులు జమ కాలేదు. నేను నిన్నొచ్చి డబ్బులు డాక్యుమెంట్ ఏదంటే డాక్యుమెంట్ తీసి ఇప్పుడు నా చేతిలోకి ఇచ్చారు. నా దగ్గర నాకు కావాల్సింది ఏంటంటే బ్యాంక్ గవర్నమెంట్ పాస్బుక్ వచ్చింది. నాకు ఒక ఎకరం భూమి వచ్చేసి 10 లక్షలు ఉందండి వాల్యూ. మీకు గొర్రెలతోటి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే నీకు గొర్రెలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఎన్ని బోర్లు ఉన్నాయి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ తోటి ఎందుకండి నీకు 10 లక్షల రూపాయలు ఎకరం తాకట్టు భూమి పడుతున్నా కదా. తాకట్టు ఎకరం భూమి పెట్టిన తర్వాత నీకు గొర్రెల బర్రెలతోటి ఏముంది? వాళ్ళు వచ్చి కాస్తారా? అవి ఏమన్నా డబ్బులు కట్టకపోతే అవి వచ్చి మీకు కడతాయా డబ్బులు? అవి కట్టవు కదా, మేమేగా కట్టాల్సింది. మేము కట్టకపోతే మా లక్షల కొద్ది ఉన్న తాకట్టు మా భూమిని మీరు తాకట్టు చేసుకోండి, కానీ మాకు డబ్బులు అప్రూవ్ చేయాలి కదా. అప్రూవ్ ఎందుకు చేయట్లేదు? మాకు రీజన్ కావాలి. 100% చేసుకుంటే 20-30 మెంబర్స్ అయ్యాయి, రిమైనింగ్ కావట్లేదు.
సార్ ఎక్కువ ఇచ్చింది రాలగలపల్లి వాళ్ళు ఇచ్చింది సార్. ఎక్కువ ఇచ్చింది ఎక్కువ రాలకలపల్లి వాళ్ళు ఎక్కువ ఇచ్చింది, మాకు ఇవ్వలేదు సార్.
అది కూడా డైరెక్ట్ రైతులు వస్తే ఏ రైతుకు కావట్లేదండి అప్రూవల్. ఇస్తేనే అందరికి ఇవ్వండి, లేదంటే ఉన్న లోన్లన్నీ క్యాన్సిల్ చేసేయి, మా పట్టాలు మాకు ఇచ్చేయండి.
10 రోజులైంది పెట్టి 5 నెలలు ఒక్కళ్ళది కూడా కాలే.
4 నెలలు 5వ నెల పడ్డా సార్, ఇంతవరకు లోన్ ఇవ్వట్లేదు.
మాకు కావాలి, లోన్ ఇయ్యాలి.
రోజు తిరుగుతున్నాం సార్ మేము,
ఇద్దరు దాంట్లో 10 రోజులు తిరిగిన దాంట్లో ఒక్కళ్ళదైనా ఇద్దరిదైనా చేయాలి. మేము బీదోళ్ళం, మాకు చదువులేదు, ఏం లేదు, ఎవరు లేరు మాతో పాటు.
నిలబడి నిలబడి పోవాల్సి వస్తుంది సార్, లోన్లు కూడా ఇవ్వట్లేదు.
మాకు లోన్ కావాలి, లోన్ ఇయ్యాలి. మేము తిరిగినందుకు మాకు ఏదో ఏదో ఈ సలహాలు చెప్పాలి. దీనికి ఇది పరిష్కారం. మేము ఇల్లు
ఇప్పుడు 2 లాగా 3 లాగా అంటారు సార్. అంతకుముందు ఇవ్వలేదు, అంతకుముందు వాళ్ళకి ఇచ్చారు, మాకెందుకు ఇయ్యరు సార్ లోన్?
ఇది ఇవ్వాలి, ఇయ్యాలి. మేము కూలిపోతే మాకు తెల్లారుతుంది, లోన్ ఇయ్యాలి, ఒక్కళ్ళదైనా చెయ్యాలి.
మేము రోజు తిరుగుతున్నాం సారు, రోజు తిరిగి ఇంతవరకు లోన్ ఇవ్వట్లేదు.
లేకపోతే ఈ కోసం ఈ చెప్పాలి, అందరికీ ఇవ్వకుండా ఆఫ్ చేయాలి.
తిరిగి నిలబడిపోతాం.
లేకపోతే అందరితో పాటు అందరిది వచ్చింది చిన్న, మాకెందుకు రాలే? మాతో పాటు అందరిది వచ్చింది, మాది ఉండిపోయింది. దానికి కారణం ఏంటి? మేము బ్యాంకులో ఏమైనా అప్పు ఉన్నామా, ఏమైనా ఉన్నామా? అందుకనే మా లోన్ అట్లా ఆపిండ్రు. ఈ మాట పరిష్కారం కావాలి.
పట్టాలు భూమి కుదవ పెట్టి మేము డబ్బులు అడుగుతున్నాం సార్, ఇంతవరకు ఇవ్వట్లేదు.
అట్లా
ఎందుకు ఇవ్వట్లేదు సార్ మాకు? కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఎందుకు ఇవ్వట్లేదు?
అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి చిన్న ఏనని చెప్పాలి.
ఎందుకు ఆపుతారు? ఎందుకు ఆపుతారు సార్ మాకు? రోజు నిలబడిపోతున్నాం. ఇప్పుడు 4 నెలలు అయింది సార్, 4 నెలలు అయింది తిరగబట్టి, ఇప్పుడు 5వ నెల నడుస్తుంది.
అన్నం లేదు, చిన్నం లేదు, పొద్దున వచ్చినా నేను
మా చివరిపాడు సార్, చివరిపాడికి ఎన్ని ఇచ్చారు?
5ంటికి వచ్చిన సార్, బతిమాలినా
ఒక 4 5 ఇచ్చారు సార్, మొత్తం అట్నే ఆపారు.
దండం పెడతా, నాకు లోన్ ఇవ్వాలి.
ఆ పట్ని తండకి ఇచ్చారు సార్, చివరిపాడు పేరు చెప్తారు, ఇంతవరకు ఇవ్వట్లేదు సార్ మాకు.
ఇచ్చింది రాలకలపల్లి వాళ్ళు ఇచ్చిర్రు.
బతిమాలినా సార్, ఎందుకు కాలేదు సార్?
మా కొమరారాం మండలం ఒక్క పోయలే, ఒక్కడంటే ఒక్కడు కూడా వేయలే. రాలకలపల్లికి మొత్తం టోటల్ చేసి పెట్టిరు. అది మొత్తం ఇవాళ నుంచి నేను పెట్టి 6 నెలలు, 6 నెలల నుంచి 20 రోజులు ఇవాళ తిరిగి తిరిగి ఆ 20 రోజులు
ఎంతమంది తిరుగుతారు సార్ రోజు? నవంబర్ 1 రాసిందే ఇది. మాకు ఇవ్వలేదు. కొంతమంది డబ్బులు తీసుకొని ఇది చేసేస్తారు. మాతో పాటు ఇచ్చిన వాళ్ళకి అందరికి ఇచ్చారు, మాకే ఇవ్వట్లేదు.
రాలకలపల్లి మొత్తం చేసిరు.
మేము ఈ మధ్య వచ్చినాం. వాళ్ళు డిసెంబర్ నుంచి డబ్బులు ఇచ్చి చేసిన వాళ్ళకి వాళ్ళు చేసేస్తారు. మాకెవరు రేపే చేస్తా రేపే చేస్తా, అన్ని అయిపోయింది, కేవైసీ అయిపోయింది, అన్ని అయిపోయినాయి, డబ్బులు కూడా రాశారు.
డబ్బులు మొత్తం బంద్ చేసిరు.
వెళ్ళిపోండి అంటున్నారు. పోలీసులు తీసుకొచ్చి బయటకు కంటేశారు మమ్మల్ని. పోలీసులు తీసుకొచ్చి రైతుల్ని బయటికి గంటేసారు సార్. అదే బయట చూడు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.